రాష్ట్రంలోనూ దేశంలోనూ ఎన్నికల వ్యవస్థ మీద, ఎలక్షన్ కమిషన్ పనితీరు మీద, ప్రజాస్వామ్యం ఏ విధంగా అపహాస్యమవుతుంది అనే దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో ఎలక్షన్ కమిషన్ ప్రవర్తన ఏ విధంగా ఉంది, ఏ విధంగా దాడులు దౌర్జన్యాలు కంప్లీట్గా ప్రజాస్వామ్యం అపహాస్యమయ్యే పరిస్థితి ఉంది. అండ్ జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారు ఎన్నికల కమిషన్ ఏకంగా లక్ష ఓట్లను రిగ్ చేశారు అని ఆధారాలతో సహా బయటపెట్టిన తర్వాత అటు జాతీయ స్థాయిలో ఇటు రాష్ట్ర స్థాయిలో ఎలక్షన్ కమిషన్ గురించి, ప్రజాస్వామ్యం గురించి చర్చ జరుగుతున్న వేళ పులివెందుల జెడ్పీటీసీతో పాటు మరికొన్ని చోట్ల కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్న ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థలకు సంబంధించి మరో కొన్ని చోట్ల అందరి దృష్టి మాత్రం పులివెందుల మీద కేంద్రీకరింపబడింది. కారణం, కనీసం పది పన్నెండు పదహైదు పర్సెంట్కు మించి బలం లేని చోట తెలుగుదేశం పార్టీ మొత్తం వల్ల అస్త్రశస్త్రాలన్నింటినీ ప్రయోగించి అంగబలం, అర్ధబలం, ఆర్థిక బలం అన్నింటినీ ప్రయోగించి కుప్పల కుప్పల మంది మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ప్రచారానికి రావడమే కాకుండా హత్యా ప్రయత్నాలు చేశారు, దాడులు చేశారు, దౌర్జన్యాలు చేశారు, బెదిరించారు, పార్టీలు మార్పించారు. ఎన్ని జరుగుతూ ఉన్నా కూడా ఎన్నికల వ్యవస్థ, ఎలక్షన్ కమిషన్ అనేది ఎక్కడే కూడా కనుచూపు మేరలో కూడా వాళ్ళు పని చేయడం లేదు. పులివెందుల ప్రజలకి ఇప్పుడు ఒక గొప్ప అవకాశం దొరికింది. ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా అవకాశం దొరికింది. దాడులు, దౌర్జన్యాలు చేసిన వాళ్ళకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్యానికి అనుకూలంగా ఈ ఎన్నికల వ్యవస్థ తీవ్రమైనటువంటి వైఫల్యం చెందిన పనితీరుకు వ్యతిరేకంగా ఎన్ని బెదిరింపులు చేసినా, ఎంత డబ్బులతో కొందామని చూసినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా మేము అల్టిమేట్గా ప్రజాస్వామ్యం వైపే ఉంటాం. మీరు చేసే ప్రయోగాలు, మీరు చేసే దాడులు, మీరు చేసే దౌర్జన్యాలు, మీ బెదిరింపులు ఇవేవి కూడా మమ్మల్ని లొంగ తీసుకోలేవు అని చెప్పి పులివెందుల ప్రజలు ఈ రాష్ట్రానికి అది ఒక రకంగా దేశ ప్రజలు కూడా ఒక సంకేతం ఇవ్వాలి. చాలా చిన్న ఎన్నిక, కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని ఓడించడం ద్వారా పులివెందుల్లోనే జగన్ ఓడించాం, రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పని అయిపోయిందని ప్రచారం చేసుకునే ఉపయోగపడతాయని చెప్పి తెలుగుదేశం పార్టీ ఇంతగానో అక్కడి ప్రజలు ఆలోచించండి. మీరు స్వేచ్ఛగా ఓట్లు వేయని కూడా మీ పోలింగ్ బూతులు వేరే చోటికి మారుస్తున్నారు. ఇంతవరకు మీరు చూడని దాడులు, దౌర్జన్యాలు చూస్తూ ఉన్నారు. అన్ని వ్యవస్థలు విఫలం చెందాయి. ఇవన్నీ దారికి రావాలి అంటే మీరు ఓటేయాలి, ఓటు ప్రజాస్వామ్యబద్ధంగా వేయాలి, ప్రలోభాలకి తలగ్గకుండా వేయాలి, బెదిరింపులకు తలగ్గకుండా వేయాలి, దాడులకు వ్యతిరేకంగా వేయాలి, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా వేయాలి, హింసకు వ్యతిరేకంగా వేయాలి.
సో అప్పుడే ఇటువంటి వాళ్ళందరికీ ఎవరైతే బెదిరించి దౌర్జన్యాలు చేసి ఎన్నిక చేయాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళందరికీ అప్పుడు అది ఒక చెంపపెట్టులాగా ఉంటుంది. సో పులివెందుల ప్రజలకు మంచి అవకాశం దొరికింది. అల్టిమేట్గా ప్రజాస్వామ్యాన్ని గెలిపించే అవకాశం పులివెందుల ప్రజల ముంగిట ఇప్పుడు ఉంది. ఈ రోజుతో ప్రచారం పరిసమాప్తం. సెప్టెంబర్ పన్నెండు అంటే ఎన్నో సారీ ఆగస్టు పన్నెండు అంటే ఎన్నో ఎల్లుండే ఎన్నికలు. ఆ తర్వాత పద్నాలుగవ తేదీ ఫలితాలు వస్తాయి. సో పులివెందుల ప్రజలు వేసే ఓటు చాలా చాలా ప్రశ్నలకు సమాధానం కావాలి.